Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నక్ష రోడ్డు బిట్టు 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి నక్ష రోడ్డు 33 ఫీట్ల రోడ్డుకి first bit, pure red soil, 1 ఎకరం 5 గుంటల ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. Agriculture land. Location చూసుకుంటే Homanthalapally Village వస్తుంది, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 86 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 54 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 26 కిలోమీటర్లు, Chintapalli Sagar highway main road నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అలాగే మనకు BT road నుంచి జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఆ 200 మీటర్స్ కూడా మనకు నక్ష రోడ్ అయితే ఉంది. చుట్టూ కడీలు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. దీంట్లో బోరు కానీ వాటర్ కానీ అయితే లేదు. బోరు వేసుకుంటే వాటర్ వస్తుంది. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా 1 ఎకరం 5 గుంటలు కలుపుకొని 55 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మన నెంబర్ని సేవ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ స్టేటస్ కూడా వస్తుంది మీకు. అలాగే వాట్సాప్ స్టేటస్లో పెట్టిన వీడియోస్ కానీ లొకేషన్స్ కానీ చూడొచ్చు friends. Thank you for watching this video friends.